హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈ నెల ఇరవై రెండవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెక్కలి నియోజకవర్గం ysrcp నాయకులైనటువంటి దువ్వాడ శ్రీనివాసులు గారిని సస్పెండ్ చేయటం జరిగింది. పార్టీలోని అంతర్గత క్రమశిక్షణా చర్యలపై ఆయన్ను సస్పెండ్ చేయటం జరిగింది. ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ గారు దానికి ప్రతిస్పందనగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటలు కూడా ఇంప్రెసివ్గా ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ, మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు టెక్కలి నియోజకవర్గంలో ఈ విధంగా రాజకీయ భవిష్యత్తు కల్పించి నా ఎదుగుదలకు కారణమైన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటూ తన అభిప్రాయాన్ని మొట్టమొదట తెలియజేయటం జరిగింది. నన్ను ఎందుకు సస్పెండ్ చేశారో నాకు తెలియదు, కానీ వ్యక్తిగత కారణాలంటూ తెలుస్తున్నాయి. నేను పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను. టెక్కలి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఎప్పుడూ కూడా ఉంటాను. టెక్కలి నియోజకవర్గ ప్రజల కోసము ఈ ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ప్రతిపక్ష నాయకులపై ఎప్పుడూ విరుచుకుపడుతూ ఎప్పటికప్పుడు పార్టీ భవిష్యత్తు కోసమే నేను పనిచేశాను. ఎటువంటి లంచాలు తీసుకోలేదు. నేను లంచగొండిని కాదు, నేను అవినీతి చేయలేదు. కానీ పార్టీ నాపై సస్పెండ్ సస్పెండ్ చేసినందుకు నేను బాధపడట్లేదు. suspension అంటే కొంతకాల విరామం మాత్రమే. నేను ఈ విరామంలో కూడా ప్రజలందరికీ తెలియజేసేది ఏమిటంటే, నేను ఇంకా కూడా బాగా కష్టపడతాను, నేనేంటో నేను నిరూపించుకుంటాను, టెక్కలి ప్రజలకి అందుబాటులో ఉంటాను అని ఆయన తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ధన్యవాదాలు తెలపడం జరిగింది. సమయమే దీనికి సమాధానం చెబుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన వీడియోను క్లోజ్ చేయడం జరిగింది. దువ్వాడ శ్రీనివాసరావు గారిని వ్యక్తిగత కారణాలతో సస్పెండ్ చేశారా, లేకపోతే ఇంకేదైనా కారణాలు ఏమైనా ఉన్నాయా? పార్టీ క్రమశిక్షణా చర్యలకు ఈయన ఎలా పాటుపడ్డాడు? ఈ విధమైన కొన్ని అంశాలు కూడా ysrcp పార్టీ చెప్పుంటే బాగుండేది. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలనుకుంటారు. దువ్వాడ శ్రీనివాసరావు గారు మాట్లాడిన మాటలను బట్టి వ్యక్తిగత కారణాలతో ఆయన్ను సస్పెండ్ చేసినట్లు తెలుస్తూ ఉంది. వ్యక్తిగతం వేరు, రాజకీయం వేరు. ఒక్కొక్కసారి వ్యక్తిగత కారణాల వల్ల కూడా సస్ పార్టీకి అతని వల్ల చెడ్డ పేరు వస్తుంది అనుకుంటే సస్పెండ్ ఖచ్చితంగా చేయొచ్చు. అది ఆ పార్టీ యొక్క క్రమశిక్షణ కమిటీ, ఆ పార్టీ యొక్క అజెండా పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టెక్కలి నియోజకవర్గానికి సంబంధించిన ysrcp నాయకులు దువ్వాడ శ్రీనివాసరావు గారిని ఏదైతే సస్పెండ్ చేశారో ఆ సస్పెండ్ని దువ్వాడ శ్రీనివాసరావు గారు స్వాగతించారు. suspension అంటే కొంతకాలం విరామం లాగానే ఉంటుంది. దీనిపైన భవిష్యత్తులో కాలమే సమాధానం చెబుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నేను ఎప్పుడూ కూడా ఆయనకు ఫేవర్గానే ఉంటాను అన్నట్లు దువ్వాడ శ్రీనివాసరావు గారు మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ పార్టీ కోసం పనిచేసే ఏ ప్రతి ఒక్కరిని కూడా పార్టీ గుర్తించాలి. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసరావు గారు ఏం తప్పు చేశారనేది క్లారిటీ లేదు. కానీ దువ్వాడ శ్రీనివాసరావు గారి మాటలను బట్టి అయితే ఆయన జగన్మోహన్ రెడ్డిపై ఇప్పటికీ కూడా విధేయత చూపుతున్నాడు. అతను పార్టీ కోసం ఎల్లవేళలా నేను కష్టపడే వ్యక్తినే, ఇంకా కూడా కష్టపడతాను అని ఆయన అంటున్నారు.